ఫ్రెండ్స్, ఒక రాష్ట్రానికి సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక మాజీ ముఖ్యమంత్రికి కారు కూడా లేదు అంటే మీరు నమ్ముతారా? కానీ నమ్మాలి, ఇది నిజం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం నుంచి రెండు వేల పద్దెనిమిది మార్చి వరకు త్రిపుర రాష్ట్రానికి సుదీర్ఘకాలం అంటే ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన కామ్రేడ్ maniksarkar తన భార్యతో కలిసి పోలింగ్ కేంద్రానికి రిక్షాలో వచ్చి ఓటు హక్కు వినియోగించుకొని తిరిగి రిక్షాలోనే వెళ్ళారు. అంటే ఆయన కారు కూడా లేదు. ఇటువంటి నీతి, నిజాయితీ, నిరాడంబరత కలిగిన ముఖ్యమంత్రులు మన భారతదేశంలో ముఖ్యమంత్రుల లిస్టులు పరిశీలిస్తే ఎంతమంది ఉన్నారు? ఆయన త్రిపుర రాష్ట్రానికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం నుండి రెండు వేల పద్దెనిమిది మార్చి వరకు అంటే ఇరవై సంవత్సరాలు సుదీర్ఘకాలంగా పనిచేశారు. ఇటువంటి గొప్ప నాయకులను, మాజీ ముఖ్యమంత్రిని, భార్యను అభినందిస్తూ ఈ వీడియోను లైక్ చేద్దాం.